ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, సీఎం రేవంత్ రెడ్డి కీలక నిర్ణయం, సంతోషంలో ప్రజలు శుభవార్త అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. ఆ వివరాలు ఏంటనేది ఈ వీడియోల రూపంలో మనం తెలుసుకుందామండి. వీడియోను అలాగే స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, ఇన్ఫర్మేషన్ అప్పుడే అర్థమవుతుంది. ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో వస్తుందని చాలా మంది చూస్తున్నారు, లైక్ చేయడం మర్చిపోతున్నారు. వెంటనే లైక్ చేయండి. ఈ సమాచారం అనేది మరింత మందికి రీచ్ చేసిన వారు అవుతాం. లైక్ చేయకుండా వీడియోలోకి వచ్చినట్టయితే తెలంగాణ రాష్ట్రంలో ఎట్టకేలకు సీఎం రేవంత్ రెడ్డి ఆ రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి కీలక నిర్ణయం తీసుకున్నారు. ప్రజలందరికీ కూడా ఏంటంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కొత్త రేషన్ కార్డుల పైన కీలక ప్రకటన అయితే చేశారనమాట. అందరూ కూడా ఎదురు చూస్తున్నారు. అయితే ఆరోగ్యశ్రీ కార్డుతో సంబంధం లేకుండా కొత్త రేషన్ కార్డులు కూడా ఇస్తామని అయితే తెలియజేశారనమాట. అంతేకాకుండా సన్నబియ్యం పండించే రైతులను ప్రోత్సహిస్తామని కూడా చెప్పారు. రైతులను పండించినటువంటి సన్నబియ్యాన్ని మిల్లింగ్ చేయించి రేషన్ కార్డుల దారులకు సన్నబియ్యం కూడా అందజేస్తామని వెల్లడించడం అయితే జరిగింది. రైస్ వినియోగదారులే తింటారు కాబట్టి రీసైక్లింగ్ ఆగిపోయే అవకాశం ఉందని సీఎం రేవంత్ రెడ్డి అయితే చెప్పుకొచ్చారు. ఇక కొత్త రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇండ్లు ఇళ్లపై ఇటీవల రవాణా శాఖ మంత్రి పొన్నం మాట్లాడి విషయం తెలిసిందే. ఇల్లు లేని పేదలకు కూడా తప్పకుండా ఇల్లు ఇస్తామని, వారిని ఆదుకుంటామని కూడా స్పష్టం చేశారు. ఆ కొత్త రేషన్ కార్డులు కూడా త్వరలోనే అమలు చేస్తామని కూడా ప్రకటించారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల హామీలో భాగంగా ఇచ్చిన హామీలు అమలుకు కృషి చేస్తుందని తెలిపారు. రైతులకు రుణమాఫీ చేయడానికి కేబినెట్ నిర్ణయం తీసుకుందని కూడా వెల్లడించారు. అలాగే విద్యా, రైతాంగ విద్య, వైద్య సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామని కూడా తెలియజేయడం జరిగిందనమాట. ఇక తెలంగాణ రాష్ట్రంలో 26,000 పాఠశాలలో 1100 కోట్ల అభివృద్ధి పనులు కూడా చేశామని గర్వంగా చెప్పుకొచ్చారనమాట. మొత్తానికి ఇవన్నీ కూడా త్వరలోనే అందజేయబోతున్నట్లు ప్రభుత్వం నుంచి కీలకంగా ఒక అప్డేట్ అయితే అందించారనమాట సీఎం రేవంత్ రెడ్డి.